కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి ఒ
Praise lord. మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో అందరికీ వందనాలండి. ఈరోజు మనము పదమూడవదిగా మెత్తని హృదయాన్ని గురించి వాక్యానుసారంగా ధ్యానం చేద్దాం. ధ్యానం చేసే ముందు ప్రభు సహాయాన్ని కోరుకుందాం. మహాగణుడవు మహోన్నతుడువైన మా ప్రియ ప్రభువా, మీకు స్తోత్రములు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అయా, మెత్తని హృదయం గురించి వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా అయా పరిశుద్ధాత్మ దేవుని సహాయమును కోరుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుని నింపుదల సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి పన్నెండు హృదయాల గురించి మనము ధ్యానం చేసుకున్నాం. అయితే పదమూడవ హృదయాన్ని గురించి కూడా మనము వాక్యానుసారంగా ధ్యానం చేసుకుందాం, ఆలోచన చేద్దాం. అయితే రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒక వాక్య భాగాన్ని మనం గమనిద్దామండి. నేను చెప్పిన మాటలను ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఈ వాక్య భాగాన్ని మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ మనం గమనించే మాట ఏంటి అంటే మెత్తని మనసు, మెత్తని హృదయము. మెత్తని హృదయం గురించి ఆలోచన చేద్దామండి. మెత్తని తత్వం దేనికి ఉంటుంది అంటే మనము యిర్మీయాలో మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథంలో కుమ్మరి వాడి ఒక సారె పైన మరి కుమ్మరి ఏ రీతిగా అయితే జిగట మన్నుతో పాత్రలను చేయడమో మనం అది గమనిస్తాం. అతని చేతిలో ఆ యొక్క మట్టి విడిపోతున్న మళ్ళీ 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 పాత్రలను చేయడం, మళ్ళీ దాని కొరకు ఆ పాత్ర అందంగా వచ్చే వరకు కూడా కుమ్మరి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆ మట్టి ముద్దను పాడవేయడండి, మట్టి ముద్దను పారవేయడు. అయితే కుమ్మరి చేసే ఆ పరికరం, ఆ యంత్రం ఏంటి అని చూసినట్లయితే మీరు చూస్తున్నట్లు సారే అంటారు దీన్ని, కుమ్మరి చక్రం లేదా పోటర్స్ వీల్. మరి దీని మీదే కుమ్మరివాడు తన యొక్క పాత్రలను చేస్తాడు. మరి కుండలు, కూజాలు, గిన్నెలు, గ్లాసులు, రకరకాల పనిముట్లను కుమ్మరి మరి దీని మీద, ఈ పరికరం మీద చేయడం అనేది మనం చూస్తాము. అయితే చాలా రకాల మట్టులను కూడా ఉపయోగిస్తారు కుమ్మరి వారు. ఎలాగంటే కయోలిన్ మట్టి, బాల్ మట్టి, ఫైర్ మట్టి, స్టోన్వేర్ మట్టి, బంకమట్టి, ఎర్రమట్టి, టెర్రాకోట మట్టి.
ఇకపోతే జిగట మట్టి అండి, జిగట మన్ను. ఈ జిగట మన్ను మరి దేవుడు వాడుకుంటున్నాడు. మరి ఈ జిగట మట్టి అంట చాలా మృదువైన స్వభావం ఉండదంటండి, చాలా సున్నితంగా ఉంటుందంట ఈ జిగట మన్ను. అయితే ఈ జిగట మన్నునైనా ఏ మట్టినైనా సరే కుమ్మరివాడు మొదట ఏం చేస్తాడు అంటే నీళ్లు పోసి నానబెడతాడు. మట్టిని నీళ్లు పోసి నానబెట్టి అందులో చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉంటే అవన్నీ కూడా వేరి అవి తీసి పారవేస్తాడంటండి. తీసి పారవేసి ఇంకా అందులో వ్యర్థమైనవి ఏమైనా ఉంటే, ఏ గడ్డి పరకలని ఇంకా సమ్ ఏదైనా వ్యర్థమైనవి ఏమున్నా సరే దాన్ని అంతా కూడా క్లీన్ చేస్తాడంట. అదంతా క్లీన్ చేశాక ఆ మట్టిని ఆరబెడతారంటండి. మరి ఆరబెట్టిన ఆ మట్టితోటి కుమ్మరివాడు చక్కటి పాత్రలను తయారు చేస్తాడు. మరి చూసారు కదండి ఎన్నెన్ని పాత్రలను మరి కుమ్మరి వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. మరి ఈ మట్టి పాత్రల్లో తినేవాళ్ళు చాలామంది ఈ రోజుల్లో ఎక్కువగానే ఉంటున్నారు. ఒకప్పుడైతే ఈ మట్టి పాత్రల్లోనే వంటకాలు జరిగేవి. మరి ఇంత మృదువైన మట్టి అంటే మెత్తని మట్టిగా మరి మనం ఉండాలండి. మెత్తని మనస్సు, మన హృదయము అంత మెత్తగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని అద్భుతమైన పాత్రలుగా, అద్భుతమైన పరికరాలుగా, సాధనాలుగా ఆయన వాడుకుంటాడు. అయితే మనం గమనించినట్లయితే దేవుని వాక్యాన్ని విని మరి లోబడాలి. వెంటనే లోబడు హృదయాన్నే మెత్తని హృదయం అంటారండి. పాపాన్ని హృదయంలో దాచుకున్నప్పుడు మరి మెత్తని హృదయం అవ్వదు. వెంటనే లోబడాలి. వాక్యం విన్న వెంటనే రిసీవ్ చేసుకునే విధానం ఉంటుంది చూడండి. మరి ఆ చక్కగా అర్థం చేసుకుని దానికి తగినట్లుగా జీవించడమే మెత్తని హృదయం తత్వం, అది ఆ యొక్క స్వభావం. పరిశుద్ధ గ్రంథంలో ఎవరున్నారు ఇలాంటి వారు? మనం చూస్తే ఇందాక మనం చదువుకున్నాం వాక్యాన్ని. మరి ఆ వాక్యము, నేను చెప్పిన మాటలు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిన కన్నీళ్లు రాల్చితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఈ మాటలు ఒక ప్రవక్తని పలుకుతున్నది, దేవుని మాటను ఆమె చెప్తుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితేనండి, ఎవరు ఈయన, ఎవరి గురించి ఈ మాటలు చెప్పబడుతున్నాయి అని మనం ఆలోచన చేస్తే మరి యోషియా రాజండి, యూదా ప్రజలను పరిపాలించిన పదహారవ రాజు యోషియా రాజు. మరి ఈయన ఎనిమిది సంవత్సరాలకి దేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. ముప్పై ఒక్క సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. అయితే ఇతని తండ్రి ద్రోహకార్యాలు చేసేవాడు, దుర్మార్గుడు, దేశాన్నంతా కూడా పాడు చేశాడు, విగ్రహాలతో నింపాడు. యెరూషలేము మందిరాన్నంతా కూడా విగ్రహాలతో నింపాడండి. అలాంటి పరిస్థితుల్లో అతను ఒక రెండు సంవత్సరాలకి మరి అతని సేవకుల చేత ఆమోను, మరి ఈ యొక్క యోషియా తండ్రి పేరు ఆమోను, అతడు జీవించిన విధానం బట్టి అతని సేవకులే అతన్ని కుట్ర చేసి చంపడం జరుగుతుంది. అయితే అతని తరువాత మరి యోషియా పరిపాలనలోకి వచ్చాడు. మరి ఈ ఇతను ఎనిమిది సంవత్సరాలకి పరిపాలనలోకి వచ్చాడు. అతను చిన్న వయసులో నుండి కూడా దావీదు వలె విచారణ చేసే పని జరిగిస్తూ ఉండేవాడంటండి. మరి కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా తన పితరుడైన దావీదు వలె నడుచుకున్నాడంట. మరి యోషియా రాజు చాలా భయభక్తులు కలిగిన రాజుగా మనకి పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తాడు. అయితే మరి ఎవరి వల్ల ఇతనికి భక్తి అబ్బింది, భక్తి నేర్చుకున్నాడు అంటే మరి అక్కడ సేవకుల వల్ల అవ్వచ్చు, లేదా అతని తల్లి యెదీదా మరి నేర్పించి ఉండొచ్చు. ఏ రకంగా అయినా అతనికి దేవుని యందు భయభక్తులు నిలిపి ఉండే మనస్సు ఉందండి. ఇలా మరి అతను మందిరాన్ని బాగు చేయాలి అనే ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ యోషియా రాజు మరి యెరూషలేము మందిరాన్ని బాగు చేస్తున్నాడు, మరమ్మతులు చేయిస్తున్నాడు. ఆ సమయంలో ధర్మశాస్త్రము ప్రతి ఒక్కటి దొరకడంతో అక్కడున్న పనివారు సేవకులు మరి ఆ యొక్క రాజుగారి యొద్దకు ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకొని వస్తారు. ఎప్పుడైతే ధర్మశాస్త్ర గ్రంథము మరి యోషియా రాజు చదివి వినిపించుకుంటాడో మరి వెంటనేనంటండి తన హృదయం తెరవబడింది. అందులో పాపాలు, శాపం, పాపం వల్ల వచ్చే శాపాలు ఏ రీతిగా ఉంటాయో గ్రహించుకున్నాడు. కొంతమంది భక్తి చేస్తారు, ఏ మంచి ఏం చెయ్యాలో, ఎలా జీవించాలో, ఎట్లా ప్రవర్తించాలో కూడా మరి తెలియని స్థితిలో ఉంటారు. ఎందుకు? వాక్యం వారికి తెలియదు, వాక్యం చదవరు. వాక్యం చదవకుండా నువ్వు దేవుని మార్గంలో ఎలా నడవగలుగుతావు, దేవునికి ఇష్టలుగా ఎలా జీవించగలుగుతాం? ఖచ్చితంగా వాక్యాన్ని మనం గ్రహించాలి. అప్పుడు దేవుని యొక్క మనస్సు ఏంటో మనం ఎరుగుతామండి. వెంటనే వాక్యాన్ని గ్రహించుకున్నాడు, వాక్యం వెలిగించబడింది. యోషియా రాజులో మరి దీనత్వము ధరించుకున్నాడంటండి. దీనత్వము ధరించుకొని మరి బట్టలు చింపుకొని కన్నీటితో ప్రార్థించాడు. ప్రార్థించాడు, ఊరుకున్నాడా? లేదు. మరి యోషియా సమయంలో అక్కడ ప్రవక్తలుగా యిర్మీయా, జెఫన్యా ఉన్నారు. వారు ఆ సమయంలో ఈ యొక్క ధర్మశాస్త్ర గ్రంథం చదివి మరి ఆ సమయంలో వాళ్ళు అందుబాటులో లేరనుకుంటా. జెఫన్యా మరి యిర్మీయా అందుబాటులో లేరేమో. అక్కడ మరి ఆ యొక్క యెరూషలేము ప్రాంతములోనే ఒక వస్త్రశాల అధికారి షల్లూము యొక్క భార్య దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అండి, హుల్డా. ఆమె పేరు హుల్డా. వెంటనే సేవకులు ఒక ఐదుగురిని హుల్డా యొద్దకు రాజు యోషియా రాజు పంపించాడు. పంపించి దేవుని మాటలను తెలుసుకున్నాడండి. తన మీదకి కానీ దేశం మీదకి కానీ ఎలాంటి శాపం ఉంది, ఎలాంటి ఉగ్రత దిగి రాబోతుందో అన్న భయంతో మరి ఆ యొక్క స్త్రీ ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాటే ఈ మాట.
ఎంత గొప్ప మంచి మనసు. మనం ఇక్కడ ఇంకో విషయాన్ని మనం గమనించవచ్చు. ఏంటి, యోషియా రాజు ఒక స్త్రీ చెప్పిన మాటని చక్కగా రిసీవ్ చేసుకున్నాడండి. మెత్తని మనసు ఉన్నప్పుడు నువ్వు మాట్లాడుతున్న పురుషులు మాట్లాడుతున్నారా, స్త్రీలు మాట్లాడుతున్నారా చూడం, వాక్యము సత్యమైన వాక్యము ఎవ్వరు మాట్లాడినా రిసీవ్ చేసుకుంటామండి. ఆ సత్యవాక్యాన్ని విని ఆచరిస్తాం. మరి ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే స్త్రీలు వాక్యం చెప్పకూడదు, వాక్యం మాట్లాడకూడదు అన్నవారు ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో రెండే రెండు వాక్యాలను చూపించి స్త్రీలను స్త్రీలు వాక్యం చెప్పాలనే వారి కోరికను అణిచివేసేస్తారు. మరి కొరింథీలు మరి మొదటి కొరింథీలోను మరి తిమోతిలోను ఉన్న రెండు వాక్యాలను చూపిస్తూ ఉంటారు. స్త్రీలు మౌనముగా ఉండాలి, వాళ్ళు వినువారుగానే ఉండాలని చెప్పేసి మాట్లాడతారండి. మరి ఇక్కడ రాజు అంతటి వాడే ఒక స్త్రీ చెప్పిన మాట ఆలకించి దేశాన్ని బాగు చేసుకున్నాడండి. మనం ఆలోచన చేయాలి. యోషియా రాజు, యూదా ప్రజలను పరిపాలించే ఒక గొప్ప రాజు, మరి హుల్డా చెప్పిన ప్రవక్తి అయిన హుల్డా చెప్పిన మాటలను ఎంత చక్కటి మనస్సు, మెత్తని మనస్సుతో ఆయన రిసీవ్ చేసుకున్నాడు. వెంటనే దేశాన్ని బాగు చేశాడండి. విగ్రహాలన్నిటినీ కొట్టివేయించాడు. మరి అంతేకాదు, తన దేశమే కాకుండా ఇశ్రాయేలు పది గోత్రములు ఉన్న ఆ యొక్క భూభాగాన్ని కూడా అతడు అంతా కూడా మరి ఆ విగ్రహాలను తొలగించడం, దేశాన్ని ఎంతగా బాగు చేస్తాడు. గొప్ప పస్కా పండగను దేవునికి ఆచరిస్తాడు. న్యాయాధిపతుల్లో కానీ, రాజులు, యూదా రాజులు కానీ, ఇశ్రాయేలు రాజుల్లో కానీ ఏ ఒక్కరూ అలాంటి పస్కా పండుగను ఆచరించలేదంట. అంత ఘనంగా మరి యోషియా రాజు ఆచరిస్తాడు. దేవుని యందు భయభక్తులను ఎంత గొప్పగా నిలిపాడండి, ఎంత మనస్సును స్థిరపరచుకున్నాడు. మరి అలాంటి భక్తి జీవితం, అలాంటి మెత్తని మనస్సును కలిగి ఉండాలి. దేశం ఎంత సంతోషంగా ఆనందంగా మరి తన సమయంలో ఆ ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తున్న దినాలలో ఉన్నది. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనం గైకొంటామో మన కుటుంబాలు కూడా చాలా చక్కగా కట్టబడతాయండి. మరి అంగీకరించి మెత్తని మనస్సు మనకు ఉండాలి. ఎప్పుడైతే వాక్యం మన యొద్దకు వచ్చిందో ఇది దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు అనే గ్రహింపుతో వినాలి. అంతేగాని ఎవరితోనో మాట్లాడుతున్నాడు, ఎవరి కొరకు ఈ వాక్యము, నా కొరకు కాదులే అన్నట్లుగా నిర్లక్ష్యమైన వైఖరిని మనం ప్రవర్తించకూడదండి. ఒక్కోసారి మనకు తెలియదు, మనకు తెలియకుండానే ఒకటే వాక్యాన్ని అనేక మంది బోధిస్తూ మన యొద్దకు వస్తూ ఉంటుంది. పదే పదే అదే వాక్యం ఆల్రెడీ విన్నాంగా, వినేసాంగా, ఈ వాక్యం అంతా నాకు తెలుసుగా, మళ్ళీ మళ్ళీ వినాలా అనుకోకూడదు. దేవుని వాక్యం ఎందుకు పంపిస్తున్నాడు ఆయన? నువ్వు శ్రద్ధతో ఆలకించాలి, శ్రద్ధతో వినాలి, విని సరిచేసుకోవాలి. ఒకవేళ నీలో ఏ లోపమన్నా ఎత్తి చూపించడానికి దేవుడు ఆ వాక్యాన్ని పంపుతున్నాడేమో, ఇది నా కొరకే, నేను సరిచేయబడాలి, లేకపోతే దేవుని ఉగ్రత నా మీదకు వస్తుందనే గ్రహింపు కలిగి ఉండాలండి. అలాంటి గ్రహింపు నీకున్నదా?
వాక్యం చెప్తుంది, చిన్నపిల్లలా లేదా స్త్రీలు చెప్తున్నారా, పురుషులు చెప్తున్నారా, ఈ ఆలోచనలు కాకుండా సత్యమైన వాక్యాన్ని దేవుడు ఎవరి ద్వారా మాట్లాడినా ఆలకించే మెత్తని మనసు కలిగి మనం ఉండాలండి. అలాంటి మెత్తని మనసు యోషియా రాజుది. మరి ఎంత చక్కటి మెత్తని మనస్సు అండి. ఒక స్త్రీ ప్రవక్త అయిన హుల్డా చెప్పిన మాట, ఆమె సేవకురాలు కాదు, ఆమె చెప్పాలంటే ఒక సేవకుడి భార్య కాదండి. ఆమె ఒక వస్త్రశాల అధిపతికి అధికారి అయిన షల్లూము యొక్క భార్య. అయినప్పటికీ ఆ స్త్రీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది కాబట్టి దేవుడు ఆ స్త్రీని వాడుకుంటున్నాడు. ఈరోజు నీ భర్త ఏ పొజిషన్ అన్నా కానివ్వండి, ఏ ఉద్యోగం అన్నా కానివ్వండి, ఒక స్త్రీలుగా కానీ ఆశ ఉంటే దేవుడు ఆ ఆశని వాడుకుంటాడు. చక్కటి మెత్తని హృదయాన్ని కలిగి ఉండాలి. ఎలా అయితే జిగటమన్ను మరి ఏ పాత్ర చేయడానికైనా ఆ యొక్క స్వభావాన్ని కలిగి ఉంటుంది, సున్నితమైన స్వభావం, మెత్తని స్వభావం కలిగి ఉంటుంది. మరి అట్టి స్వభావాన్ని మనం కలిగి ఉండాలండి. ఆ జిగటమన్ను వంటి స్వభావం మనం కలిగి ఉండాలి. అప్పుడు దేవుని చేతిలో ఒకవేళ విడిపోయినా మళ్ళీ ఆయన పాత్ర చేస్తాడు, మళ్ళీ మళ్ళీ చేయడానికి అనుకూలత ఉంటుంది. ఎప్పుడైతే హృదయం కఠినంగా ఉందనుకోండి, పాపాన్ని దాచుకొని మన హృదయాన్ని మనం కఠినపరుచుకుంటే ఏ పాత్ర చేయడానికి మనము ఉపయోగపడం. వాక్యముతో మన హృదయాన్ని నానబెట్టుకోవాలి, పొర్లి పొంగిపోవాలి వాక్యం మన హృదయంలో. అట్టి స్థితి మనలోనికి రావాలండి. అదే మెత్తని హృదయం. పాపాన్ని దాచుకున్నప్పుడు మరి కఠినమైపోద్ది. పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్న విధానంలో మనం నడవలేం, మనకు నచ్చదు. మనం ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించాలని ఆశ ఉంటుంది, కానీ దేవుడు చెబుతున్న మార్గంలో వెళ్ళాలని మనకి ఏ కొంచెం కూడా ఆశ ఉండదండి. మనకు నచ్చినట్లుగానే మన విధానంలోనే మనం ప్రవర్తిస్తాం. అది కఠిన స్వభావం. అలాంటి కఠినత్వం ఉంటే దేవుడు వాడుకోడు. మెత్తని స్వభావం, వాక్యానికి లోబడే స్వభావాన్ని మనము కలిగి ఉండాలి. మరి అలా గనక మనం పాపాన్ని విడిచిపెట్టి వాక్యానికి లోబడితే దేవుడు ఒక చక్కటి వాగ్దానాన్ని మనకి అనుగ్రహిస్తున్నాడండి. మరి ఇలాంటి వాళ్ళు చాలామంది పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తారు. యోషియా రాజే కాకుండా దావీదు కూడా పాపం చేస్తున్నప్పుడు నాతాను ప్రవక్త చెప్తే వెంటనే పశ్చాత్తాపడతాడు. హిజ్కియాకి మరి యెషయా ప్రవక్త వచ్చి ఇదిగో నువ్వు మరణం కాబోతున్నావు అన్నప్పుడు తను హృదయ గర్వాన్ని తగ్గించుకొని పశ్చాత్తాపడతాడు. నినివే పట్టణ ప్రజలు మరి వారి యొక్క పాపాన్ని యోనా ద్వారా దేవుడికి చెప్తున్నప్పుడు ఆ ఉగ్రత వస్తుంది అన్నప్పుడు వాళ్ళు కూడా ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకుని ప్రార్థన చేసినట్టు మనకు కనపడతారు. ఈ హృదయాలన్నీ లోబడే హృదయాలే, వాక్యానికి లోబడ్డారు వీళ్ళంతా. కానీ ఈ ఈ యోషియా అయితే మనకు ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు. ఒక స్త్రీ చెప్పిన మాట, ఒక ప్రవక్త చెప్పిన మాటను మరి ఎంతగా చక్కగా రిసీవ్ చేసుకున్నాడండి, ఎంతగా లోబడ్డాడు, ఎంతగా కన్నీరు కార్చాడు, ఎంత ప్రార్థన చేసుకున్నాడు వాక్యం విన్న వెంటనే.
దేశాన్ని ఎంతగా బాగు చేసుకున్నాడు. మరి అట్టి స్థితిలో మనం కూడా ఉండాలండి. మరి దేవుడు ఆ రీతిగా మనం గనక ఉంటే, మెత్తని హృదయంతో మనం గనక ఉంటే దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, మరి యెహెజ్కేలు యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూస్తే, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ఆయన మాంసపు గుండెనిస్తాడంట. ఎప్పుడైతే లోబడతామో వెంటనే ప్రార్థన చేసుకోవాలి మనం. ప్రభువా నాకు మెత్తని మనస్సు దయచేయండి, మెత్తని హృదయం దయచేయండి, సున్నితమైన హృదయాన్ని దయచేయండి, వాక్యానికి లోబడే హృదయాన్ని దయచేయండి. కొంతమంది సున్నితం అంటా ఉంటారు కానండి, వాక్యానికి లోబడరు వాళ్ళు. నాది చాలా సెన్సిటివ్ హార్ట్ అండి, నేను నేను చాలా సెన్సిటివ్గా ఉంటాను అంటారు. కానీ వాక్యానికి లోబడినప్పుడు అది సెన్సిటివ్ హార్ట్ ఎలా అవుతుంది? అది సున్నితమైన హృదయం ఎలా అవుతుంది? దేవుని మార్గంలో నడవడానికి ఇష్టపడితే అది సున్నితమైన హృదయం. మరి అలాంటి హృదయాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. మనలో ఏ కఠినమైనది ఉందో, ఏ విగ్రహం ఉందో, ఏ పాపం అనే విగ్రహం మనలో ఏలుబడి చేస్తుందో దాన్ని తొలగించమని ప్రభు పాదాలు పట్టుకుందాం. మరి యేసుక్రీస్తు ప్రభు మనకు సహాయకుడుగా ఉన్నాడు. వేరుతో సహా, దుంపతో సహా చేదైన వేరు దుంపలను ఆయన పెళ్ళగిస్తాడు. మనకు మనకు చేత కాకపోయినప్పటికీ ప్రభు సహాయం తీసుకున్నప్పుడు దాన్ని, కోపమనే వేరుందా నీలో, అసూయ అనే వేరుందా, చేదైన వేరుందా, దాని అంతటిని పెళ్ళగిస్తాడు. మరి చిన్న ప్రార్థన చేసుకుందామండి. మరి ఈ చిన్న మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలు. అయా, యోషియా రాజు ఎంత మెత్తని మనసు కలిగాడు. ఒక స్త్రీ మరి చక్కగా నా ప్రభ నీ మాటలు ప్రకటించినప్పుడు ప్రభువా దేవా అది దాన్ని చక్కగా రిసీవ్ చేసుకొని మరి తన జీవితాన్ని సరిచేసుకున్నాడు. మేము కూడా మా యొద్దకు వచ్చినప్పుడు అయా నీ వాక్యాన్ని, నీ సత్యవాక్యాన్ని ప్రభువా అయా ఆ వాక్యము మా యొద్దకు వచ్చినప్పుడు మేము అంగీకరించాలి. వాక్యానుసారంగా మేము జీవించే కృపా భాగ్యము నాకును మరి వినుచున్న సహోదరులందరికీ మీరు అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. God bless you.